ఈరోజు మార్కెట్ నుండి వస్తుంటే ఒక అతను చాలా ఒక జాబ్ చేసే అతనే మెయిన్ తాగి రోడ్డు మీద పడిపోయాడండి. ఆయన సొమ్ము తాగి ఆయన పడిపోయాడు. కానీ జనాలు ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మగవాళ్ళకి మగవాళ్ళకి నేను ఒకటే మాట చెప్తానండి, మీ సొమ్ము తింటారు, మీ సొమ్ము తాగుతారు, వేరే వాళ్ళతో ఎందుకండి అనిపించుకుంటారు? అదేదో అంతా తాగే బదులు ఏదో ఇంటికి తెచ్చుకుని తాగండి, ఆ ఇంట్లో మీ భార్యని రిక్వెస్ట్ చేసుకోండి. అంతేగాని ఆ బజారులో పడి వేరే వాళ్ళతో అంతా అనిపించుకోవాల్సిన అవసరం లేదు కదా మీకు. అందులో ఒకటి, అలా ఏమన్నా జరగరాని జరిగితే ఎంత ఇబ్బంది పడతామో మా విషయంలో జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు పిల్లలు, అమాయకురాలైన పాప, మేము ఎంత ఇబ్బంది పడుతున్నామండి. నా భర్త చేతకాని వాడు, ఒక ఆడదాన్ని నేను, అమాయకురాలు ఆ పాప. ఇలా రాజేష్ లేని దానికి మేమెంత ఇబ్బంది పడుతున్నామో అది మాకే తెలుసు. కాబట్టి తాగుడు వల్ల మా జీవితాలు నాశనం అయిపోయినాయి. అలా కాకుండా మీరు కూడా ఆ తాగుడికి మానేయండి, లేకపోతే లిమిట్గా ఉండండి. నేను అదే చెప్పలేను. ఎందుకంటే కొంతమంది అమ్మ మీరు ఏంది లిమిట్గా ఉండాలా అని చెప్తారు అంటారు. నేను చెప్తే మానేసే వాళ్ళు ఎవరున్నారండి? పెద్ద భార్యలు చెప్తేనే మానేరు, ఎవరో కోన్కిస్ కా గొట్టం నేను నేను చెప్తే మీరు మానేస్తారా అంటే, అలా బజార్లో పడితే ఆయన ఒక జాబ్ చేసే అతను, ఒక టీచరు, రిటైర్డ్ టీచరు, ఆయన పడిపోయాడు. ఆయన చాలా మందికి ఎంతమందికో పాఠాలు చెప్పింటాడో అలాంటి అతను ఒక తాగుడు వల్ల ఎంత మందితో అనిపించుకుంటున్నాడు. అందుకని చెప్తున్నానండి, తాగుడు వల్ల ఫ్యామిలీస్ కానీ ఇప్పుడు పిల్లలు కానీ ఎంత ఇబ్బంది పడతారో నేను అనుభవించినాను, కానీ అనుభవించినాను కాబట్టే చెప్తున్నాను. నేను ఎంత నేను కానీ మా ఆయనతో కూడా ఇబ్బంది పడి మిషన్ కుట్టి చీరలు అమ్మి చీటీలు వేసుకొని ఇలా పిల్ అన్నీ ఏదేదో కష్టపడి పిల్లల్ని ఎంబీఏ ఎంసీఏ చేసి రాజేష్కి ఒక షాప్ పెట్టి పెళ్ళి చేసి ఎన్నో ఇబ్బందులు పడ్డానండి. అలా భర్త ఒక మగోడు ఇంట్లో సరిగ్గా లేకపోకుంటే ఆడవాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో మీకు తెలియదండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. అదే మగవాడు బాగుంటే ఏదో నేను ఎంజాయ్ చేయొద్దండి అని చెప్పను, చెయ్యండి, కానీ దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్కి క్రాస్ చేయొద్దండి. ఇంట్లో ఫ్యామిలీలో మీరు స్వర్గం చూసుకోండి, అంతేగాని బయట స్వర్గం ఉండదండి, నరకం తప్ప. మీరు అది గమనించుకోండి. పిల్లల్ని ఫ్యామిలీని చూసుకోండి, అంతేగాని మీరు తాగి ఆ తాగుడులోనే ఆనందం ఉందని మీరు అనుకోద్దండి. అలా బజార్లో పడకండి. అంటే అందరూ పడతారని చెప్పనండి నేను, ఏదో కొద్దిగా చిల్లర చిల్లరగా చేసేవాళ్ళు పడుతూ ఉంటారు.
కానీ ఇది అలాంటి వాళ్ళకు కూడా ఈ మెసేజ్ పోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఎవరన్నా ఈ మెసేజ్ తెలిస్తే కూడా మీరు ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మా ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడిందో అలా ఇంకొకరు ఇబ్బంది పడకూడదని నా కోరిక. మా అబ్బాయి అలా అంటే బజార్లో పడలేదు, తాగి ఎక్కువ తాగి వాడు స్ట్రోక్తో చనిపోయినాడు కాబట్టి మేము ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి అలా ఎవరు ఏ ఫ్యామిలీ ఇబ్బంది పడకూడదని నేను ఈ విషయం చెప్తున్నాను. ఏమో ఏమ్మా ఏదో పెద్ద విచిత్రంగా చెప్తుంది అనుకోద్దండి. ఒక ఫ్యామిలీ బాగుండాలంటే ఒక మగోడు బాగుండాలి కాబట్టి చెప్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి.